డెకరేషన్కి ఉపయోగించేటటువంటి లైట్లు, అలాగే మనం అపార్ట్మెంట్కి వేసేటటువంటి లైట్స్ కానివ్వండి, అలాగే అపార్ట్మెంట్ కాకుండా ఇండివిజువల్ హౌసెస్కి వేసేటటువంటి లైట్స్ కానివ్వండి, ఇవి మనం ఏ విధంగా ఈ లైట్స్ని ఉపయోగించాలి. అలాగే ఇప్పుడు పండగలకి మనం క్రిస్మస్, న్యూ ఇయర్, అలా సంక్రాంతి ఇలాంటి పండగలకి అప్పుడు కూడా మనం లైట్స్ వేయడం జరుగుతుంది. అలాంటప్పుడు మనం ఎలాంటి లైట్లు వాడాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. వీటిని మనం ఎన్ని రకాలుగా ఉంటాయి అనేది చూద్దాం. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది మన కొద్దిగా క్వాలిటెడ్ బల్బులు. ఈ క్వాలిటెడ్ బల్బులు మనం రెండు రకాలుగా దొరుకుతాయి. ఇది బ్లూ కలర్లో ఉన్నటువంటిది అన్క్వాలిటెడ్ బల్బ్స్. అయితే ఈ బల్బుల్ని మనం చూసినట్లయితే క్వాలిటెడ్ వచ్చేసరికి మనకి కొద్దిగా కాస్ట్లీగా పడుతుంటాయి. అలాగే క్వాలిటీ కాస్త తక్కువ ఉన్నాయి, కాస్త చీపెస్ట్గా దొరుకుతూ ఉంటాయి. మనకి ఈ బల్బులు చూసుకున్నట్లయితే రెడ్ కలర్ కానివ్వండి, అలాగే గ్రీన్ కలర్ కానివ్వండి, కాస్ట్లీగా పడినాయి. మనకి 70 రూపీస్కి లభించాయి. అలాగే మనం బ్లూ కలర్ ఏవైతే ఉన్నాయో ఈ బ్లూ కలర్ బల్బులు మాత్రం కాస్త చీపెస్ట్ దండలు అనమాట. అయితే ఇవి మనకి 45 రూపాయలకి లభించాయి. అయితే ఈ దండ వచ్చేసరికి మనకి పొడుగు ఏదైనా సరే మనకి 20 అడుగులు ఉంటుంది. అంటే 6.6 చిల్లర మీటర్స్ ఉంటుంది. అయితే మనకి ఒక కట్టకి బల్బులు 50 బల్బులు ఉండటం జరుగుతుంది. అయితే మనం ఏది చేయాలన్నా కూడా డెకరేషను మనం బల్బుల్ని తీసుకొని మనకి ఏ సైజులో కావాలి, ఎలా కావాలి అనే దాన్ని బట్టి మనం చేయటం జరుగుతుంది. అలాగే మనకి బల్బులు బ్లింకింగ్ కావాలి అంటే మధ్యలో మీరు చూస్తున్నది డ్రైవర్ ప్లేటు. ఆ డ్రైవర్ ప్లేట్కి కనెక్షన్ ఇస్తే మనకి లైట్స్ అనేవి బ్లింకింగ్ అవ్వటం జరుగుతూ ఉంటుంది. ఈ డ్రైవర్ ప్లేట్ కనుక చూసుకున్నట్లయితే మనం ఇక్కడ ఈ డ్రైవర్ ప్లేట్లో అక్కడ మనకి చూపిస్తున్నటువంటిది మైనస్, ఇది ప్లస్ అండి. ఎల్లో కలర్ది మనకి ప్లస్, ఇది న్యూట్రల్ అండి. బ్లాక్ వైర్ వచ్చేసరికి మనకి న్యూట్రల్. అంటే డైరెక్ట్గా మనం డ్రైవర్ నుంచి న్యూట్రల్లో డైరెక్ట్ మనం వైర్ కలిపేసుకుంటాం. అలాగే రెడ్ వైరు మనం ప్లస్ కలిపేసుకుంటాము. కానీ మనకి ఇక్కడ ఏ అయితే మనకి ఉన్నాయో అవి మాత్రం మైనస్లు అండి. మోస్పెట్ టైప్లో కనిపించేటటువంటి మనకి అవి మైనస్కి సంబంధించినటువంటి, అంటే మనం దండ యొక్క రెండో చివరిని ఆ మోస్పేట్ దగ్గర కలుపుతామండి. ఆ కలిపేస్తే మనకి ఆ డ్రైవర్లో ఎలా అయితే జరుగుతుందో మనకి ఆ దండలో కూడా ఆ యాక్షన్ అనేది మనకి కనిపించడం జరుగుతుంది. ఈ విధంగా మనం డ్రైవర్ను ఉపయోగించి లైట్లను బ్లింక్ చేయడం జరుగుతుంది. ఇది మొత్తం అంతా కూడా డీసీ మీద రన్ అవడం జరుగుతుందండి. ఇది డీసీ బాక్స్. ఈ డీసీ బాక్స్ని మనం ఉపయోగించినట్లయితే ఇది 400 వాటేజ్ DC box అండి, 12 వోల్ట్స్ 400 వాటేజ్. ఈ DC బాక్స్లో మనం లెఫ్ట్ వైపు చూసుకుంటే మనం face yellow colour face, black colour neutral అండి. అలాగే రైట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి 3 మైనస్లు 3 ప్లస్లు బాక్స్ మీద సింబాలిక్గా కనిపిస్తున్నాయండి. అయితే మైనస్ని మనం బ్లాక్ కలర్లో పెట్టడం జరిగింది, అలాగే ప్లస్ని ఎల్లో కలర్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు మనం ఆ సీక్వెన్స్ చూసినట్లయితే చూడండి, ఇక్కడ ప్లగ్ బాక్స్లో పెట్టడం జరిగింది. పవర్ పాయింట్లో పెట్టినటువంటిది ముందు మనకి LED DC box ఏదైతే ఉందో దాంట్లోకి రావడం జరిగింది. ఆ తర్వాత మనకి DC current బయటకు వచ్చింది కదండి, దాన్ని మనం తీసుకొచ్చి డ్రైవర్కి ముందు కలపడం జరిగింది. డ్రైవర్కి డైరెక్ట్గా మనం డ్రైవర్కి ఉన్నటువంటి రెడ్ కలర్ది అలాగే బ్లాక్ కలర్ వైరు రెండు కలిపేసామండి. ఆ తర్వాత మనం ఏం చేసామంటే దండ యొక్క ఒక చివరని రెడ్ వైర్ ఉన్న దానికి కలపడం జరిగింది, రెండో చివరని డ్రైవర్ ప్లేట్లో ఉన్నటువంటి మోస్పేట్కి కలపడం జరిగింది. ఈ విధంగా మనం చేయటం వలన డ్రైవర్లో ఉన్నటువంటి ఏదైతే మనకి బ్లింకింగ్ ఏదైతే జరుగుతుందో ఆ బ్లింకింగ్ అనేది మనకి దండలో కూడా జరుగుతుంది. ఈ విధంగా మనం ఏంటంటే సిరీస్ అనేది కలపడం జరుగుతుంది. ఈ విధంగా మనం దండల్ని చాలా తక్కువ ఖర్చుతో చేయడం అనేది జరిగింది. ఇది అంతా కూడా DC మీద వర్క్ అవడం జరుగుతుంది. మనం బయట గోడల మీద వేసినప్పుడు, అపార్ట్మెంట్కి వేసినప్పుడు తడిసినా కూడా పెద్దగా ఇబ్బంది అయితే ఉండదండి. ఈ విధంగా మనం ఏంటంటే ఈ లైట్లని చాలా తక్కువ ఖర్చుతోటి చేసుకోవడం జరుగుతుంది. మీకు ఏదైనా సందేహాలున్నా కామెంట్ సెషన్లో కామెంట్ చేయగలరు.